నమస్తే ఫ్యామ్, welcome back. ఈరోజు అయితే ఈ వీడియోలో మీరు నాకు జాబ్ వచ్చిన దగ్గర నుంచి నా శాలరీలోంచి ప్రతి ఒక్క రూపాయి నేను ఎలా యూజ్ చేసుకున్నాను అన్నది మీకు చూపిస్తాను. అండ్ మంత్లీ బడ్జెట్ ప్లాన్ ఎలా వేసుకునేదాన్ని, దానిలోనే ఎలా సరిపెట్టుకునేదాన్ని, అవన్నీ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అండ్ మెయిన్గా మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నేననే కాదు ప్రతి ఒక్కళ్ళు కూడా చేసే మిస్టేక్ ఏంటంటే, మనకి జాబ్ వచ్చినప్పుడు శాలరీ పడుతుంది ఎవ్రీ మంత్, ఎంత పడింది, సరే చూసుకుందాం ఓకే అని వాడేసుకుంటాం. ఇంకంతే తప్ప రేపన్న రోజు వెనక్కి తిరిగి చూస్తే నువ్వు ఒక టూ ఇయర్స్ వర్క్ చేసావు అనుకోండి, మీరు ప్రతి ఒక్క రూపాయి లెక్క చెప్పాల్సిన అవసరం లేదు. అట్లీస్ట్ మీకు వచ్చిన దానిలో మీరు మెయిన్ మెయిన్గా ఏమేమి కొన్నారు, లేకపోతే దేనికి యూజ్ చేశారు, అసలు నీ శాలరీ నీకు ఉపయోగపడిందా లేదా అన్నది మీకు తెలియాలి కదా. అలా నాకు మా డాడీ నాకు జాబ్ వచ్చిన నెక్స్ట్ మంత్ అదే శాలరీ పడిద్ది కదా మనకి ఫస్ట్ శాలరీ, అప్పుడు మా డాడీ చెప్పారనమాట, నీకు వచ్చిన ప్రతి రూపాయి నువ్వు మాకు లెక్క చెప్పాల్సిన అవసరం లేదు, కానీ నీ అంతటి నువ్వు ఏదైనా ఒక డైరీలోనో బుక్లోనో నోట్ చేసుకుని పెట్టుకో, ఎందుకంటే రేపన్న రోజున నువ్వు ఇంత సంపాదించాను నేను, ఏది నాకు ఒక్క రూపాయి కూడా కనిపించట్లేదు, లేదా నేను అసలు ఎక్కడ వాడేసానో నాకు తెలియట్లేదు అని నువ్వు అనకూడదు. రేపు నువ్వు వేరే ఇంటికి వెళ్ళి ఒక్కటి ఫైనాన్షియల్ మ్యాటర్స్ కూడా నువ్వే డీల్ చేయాల్సిన దానివి. సో ఇప్పటి నుంచి నీ రూపాయి నువ్వు ఖర్చు పెట్టుకుంటున్నావు కాబట్టి ప్రతిదీ నోట్ చేసుకుని పెట్టుకో. రేపు అన్న రోజున నీకు ఎప్పుడన్నా ఏం నేనేం వాడాను అని చెప్పి ఏమన్నా గుర్తు రాకపోయినా, లేదా అసలు నువ్వు సద్వినియోగం చేసుకుంటున్నావా లేదా నీ శాలరీని అన్నది నీకు తెలిసిద్ది అని చెప్పి ఫస్టే డైరీలో నోట్ చేసుకోమని చెప్పారు. మరీ ఎవ్రీ రూపీ రాయమని చెప్పలేదు, బట్ ఏదైనా మేజర్గా పెద్ద పెద్ద ఖర్చులు ఏదైనా చేస్తున్నప్పుడు ఒక ఫైవ్ హండ్రెడ్ అబౌవ్ చేసావు అంటే ఖచ్చితంగా నోట్ చేసుకో అని చెప్పారు. సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను అదే మెయింటైన్ చేస్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా నా డైరీస్, నేను వీటిల్లో చాలా నోట్ చేస్తున్నాను. ఇదైతే కొత్త డైరీ, ఇప్పుడే స్టార్ట్ చేశాను. అండ్ ఇది అంతకుముందు డైరీ అనమాట, చాలా పేజెస్ వాడే ఉన్నాయి. ఇదైతే నా ఫస్ట్ డైరీ. దీనిలో ప్రతి ఒక్క రూపాయి కూడా లెక్కుంటుంది నాకు. నా శాలరీ ఎంతెంత పడేది, నేను దేనికి వాడేదాన్ని, రూపాయితో సహా అన్నీ లెక్కుండేది నాకు ఈ డైరీ. ఈ డైరీ నాకు చాలా మెమరబుల్ అనమాట. నేను కూడా నా ఫస్ట్ శాలరీని అందరూ అనుకునేటట్టే దేవుడికి మొక్కిచ్చుకోవాలి అని చెప్పి ఆ మనీ మొత్తం దానికే యూజ్ చేసేసాను. అండ్ సెకండ్ శాలరీ నుంచి ఇంకా ఏం సేవింగ్స్ అవన్నీ అయితే నేను ప్లాన్ చేసుకోలేదు. అప్పుడు నేను చిన్నపిల్లనే కదా, నాకు చాలా కోరికలు ఉంటాయి, అప్పుడప్పుడే సంపాదించడం మొదలుపెట్టాను. ఇంకా అవని ఇవని బోల్డ్ ఆర్డర్స్ పెట్టేసేదాన్ని ఇంటికి డ్రెస్సులని. అప్పటికి నా దగ్గర బోల్డ్ డ్రెస్సులు ఉన్నాయి, కరోనా టైము ఆల్రెడీ బోల్డ్ ఆర్డర్స్ పెట్టున్నాను. అయినా సరే మళ్ళీ ఏమో ఏ డ్రెస్ కొన్ కనిపించినా సరే కొనేయాలనిపించేది, ఇంకా అలా కొనేస్తూ ఉండేదాన్ని. ఇంకా ఫిబ్రవరిలో మా డాడీ ఎల్ఐసి స్టార్ట్ చేద్దాము అని అన్నారు. అప్పుడే ఎందుకు నాన్న అని నేనంటే, లేదమ్మా ఏదో ఒకటి సేవింగ్స్ ఉండాలి కదా, ఒకటన్నా చిన్నగా స్టార్ట్ చేసుకోపోని అని అన్నారు. ఇంకా మా డాడీ కట్టే అంకుల్ దగ్గరే నాకు కూడా ఒకటి తీపించారనమాట. అంకుల్ మంత్లీ ఫైవ్ థౌజండ్ కట్టుకోమన్నారు, కానీ మా డాడీనే వద్దన్నారు. అంటే మళ్ళీ పాప సడన్గా హైదరాబాద్ పిలిస్తే వెళ్ళాలి కదా, అక్కడ హాస్టల్ ఖర్చులు ఉంటాయి, తన ఖర్చులు ఉంటాయి, ఇంకేమన్నా సడన్గా అవసరం అయితే మేము ఒకవేళ ఇవ్వగలుగుతాం, ఇవ్వలేకపోతాం. సో తనకి బర్డెన్ అవ్వకుండా చిన్నది ఏదన్నా స్టార్ట్ చేద్దామని మా డాడీనే చెప్పారు. ఇంకా అలా మంత్ త్రీ మంత్స్కి ఒకసారి నేను సెవెన్ థౌజండ్ అలా పే చేయాలన్నమాట. ఆ ఒక్క ఎల్ఐసి తీసుకున్నాను. ఇంకంతే, అంతకుమించి నేను పెద్ద సేవింగ్స్ ఏం స్టార్ట్ చేయలేదు అప్పటికైతే. ఇంకా నార్మల్గా శాలరీ పడేది అకౌంట్లో, వచ్చేది, అయిపోయేది. నేను ఏం చేసేదాన్ని కాదు, బట్ అయిపోయేది. అంటే ఏదో ఒకటి ఆర్డర్ పెట్టడము, చిన్న చిన్న వాటికి ఖర్చు పెట్టేయటము, అలా అసలు నాకు తెలియకుండానే ఒక ఎయిట్ మంత్స్ ఎయిట్ మంత్స్ వరకు నాకు తెలియకుండానే మనీ మొత్తం వేస్ట్ చేసేసాను అనిపించింది. నాకు తెలిసి వాటిల్లో నేను కొంచెం యూస్ఫుల్గా యూస్ చేసింది ఇంట్లో ఇన్వర్టర్ పెట్టించాను, అదొక ట్వంటీ ట్వంటీ ఫైవ్ కే అయింది, అదొక దానికి యూస్ చేశాను. అండ్ నేను ఒక కొత్త మొబైల్ కొనుక్కున్నాను. అండ్ నెక్స్ట్ నేను చైర్, డెస్క్ ఇవన్నీ కొనుక్కున్నాను అనమాట. అప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి. నాకు తెలిసి నేను చేసిన వర్స్ట్ ఖర్చు ఏదన్నా ఉందంటే అదొక్కటే. అప్పుడు మా డాడీ వాళ్ళు అక్కడికే అన్నారు, నువ్వు ఎన్ని రోజులు ఉంటావో తెలీదు, ఇంట్లో ప్లేస్ వేస్ట్, అండ్ నువ్వు ఆ మనీ ఇంత పెట్టేదేదో డెస్క్కి చైర్కి ఏదైనా గోల్డ్ కొనుక్కో, నీకే యూజ్ అయితే. అప్పుడు గోల్డ్ రేట్ కూడా చాలా తక్కువ, ఎంత ఫైవ్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ కూడా ఉందో లేదో అప్పుడు ఇంకా తక్కువే అనుకుంటా పర్ గ్రామ్ వచ్చేసి. చక్కగా అలా కొనుక్కోమంటే లేదు, నాకు పెద్ద చైర్ కావాలి, పెద్ద టేబుల్ కావాలి అని చెప్పి వేస్ట్గా పదిహేను వేల ఐదు వందలు నేను డెస్క్ చైర్కి మాత్రమే పెట్టాను. అదే ఆ టైంలో నేను అది గోల్డ్కి పెట్టున్నా నాకు ఎయిట్ ఫోర్ గ్రామ్స్ ఈజీగా వచ్చేసేదేమో, ఫోర్ కాకపోయినా త్రీ గ్రామ్స్ ఖచ్చితంగా వచ్చేది నాకు. నా లైఫ్లో నేను రిగ్రెట్గా ఫీల్ అయ్యే ఫస్ట్ విషయం అది, నా శాలరీలోంచి వర్స్ట్గా ఖర్చు పెట్టాను అని. నేను ఆ తర్వాత అది కొనుక్కున్నాక కొన్ని రోజులకే నాకు వర్క్ ఫ్రమ్ ఆఫీస్ ఇచ్చేశారు, నేను ఆఫీస్కి వచ్చేయాల్సి వచ్చింది. సో అది ఇప్పుడు యూజ్ చేసే వాళ్ళు కూడా ఎవరు లేరు. సో మీరు ఎప్పుడన్నా ఇంట్లోకి ఏదన్నా కొంటున్నాము అంటే అది ఖచ్చితంగా మీరు యూజ్ చేస్తారు అనుకుంటేనే కొనండి, ఏదో షో ఆఫ్కి కొనొద్దు. నేను అలానే కొన్నాను, అది వేస్ట్గా అలా ఉంది ఇంట్లో, ఎప్పుడు ఇల్లు క్లీన్ చేస్తున్నా సరే వేస్ట్గా దాన్ని పక్కన పెట్టాల్సి వచ్చింది. ఇంకా తర్వాత అంటే నేను పెద్దగా చూసుకున్న వెనక్కి ఆ ఎయిట్ మంత్స్లో నేను ఖర్చు పెట్టింది ఇన్వర్టర్ ఒకటి, ఫోన్ ఒకటి, అండ్ నెక్స్ట్ ఈ డెస్క్ చైర్. ఇంకా మిగిలినవన్నీ చిన్న చిన్న ఖర్చులు ఏదో ఒకటి అలా అయిపోయేవి. ఇంట్లోకి కూడా కొంచెం మనీ ఇచ్చాను కానీ బట్ ఏది కనిపించేది కాదు. ఇంకా వన్స్ నేను నవంబర్లో ఇంకా ఆఫీస్కి వచ్చేయాలని చెప్పారనమాట, ఫైవ్ డేస్ వెళ్ళాలి అని చెప్పారు. ఇంకా ఆఫీస్కి వచ్చేసిన తర్వాత అప్పుడు నువ్వు మేబీ నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఏమన్నా కొంచెం ఇంట్లో ఇచ్చానేమో కానీ హైదరాబాద్ వచ్చాను, ఈ రోజుకి నేను ఇంట్లో ఒక్క రూపాయి ఇచ్చింది లేదు. వాళ్ళు నన్ను ఏం చేస్తున్నావు ఏంటి అని అడిగింది లేదు. ఎందుకంటే మా డాడీకి నా మీద చాలా నమ్మకం అనమాట. ఈ తిను ఏ రూపాయి జాగ్రత్తగానే వాడుకునిద్ది, ఏది ఖర్చు పెట్టినా సరే మంచిగా ప్రాపర్గానే యూస్ చేసుకునిద్ది అని చెప్పి. సో వాళ్ళు నాకు ఎప్పుడూ నువ్వేం ఖర్చు పెడుతున్నావు ఏంటి అని చెప్పి అడిగింది లేదు. ఇంకా నవంబర్లో అయితే నాకు వర్క్ ఫ్రమ్ ఆఫీస్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా నేను ఫైవ్ డేస్ ఆఫీస్కి వెళ్ళాలన్నమాట. ఇంకా నవంబర్లో నేను హైదరాబాద్ వచ్చేసి హాస్టల్లో జాయిన్ అయ్యాను. అప్పుడు నా హాస్టల్ ఫీజు త్రీ షేరింగ్కి సిక్స్ థౌజండ్ ఉండేది. అది వెంటనే జనవరికే సెవెన్ థౌజండ్ చేసేసారనమాట. అది ఎవ్రీ ఇయర్ జనవరిలోనే పెంచుతారు వాళ్ళు. సో జనవరి నుంచి మళ్ళీ సెవెన్ కే చేసేసారు నాకు హాస్టల్ ఫీజు. అండ్ అప్పటికి నాకు పర్సనల్ లోన్స్ కానీ ఏమీ లేవు. వచ్చిన శాలరీ వచ్చినట్టు ఏ అవసరం వస్తే దానికి వాడుకునే వాళ్ళము, లేదా ఏదైనా కొనుక్కునేదాన్ని, అలా అయిపోయేది అంతే. అప్పుడు దాకా ఇంట్లో కొంచెం అన్నా ఇచ్చేదాన్ని ఇంట్లో ఉన్నప్పుడు. బట్ హైదరాబాద్ వచ్చిన తర్వాత మా పేరెంట్స్ అడిగింది లేదు, నేను ఇచ్చింది లేదు. త్రీ మంత్స్ అలానే గడిచిపోయింది. ఇంకా ఇంట్లో కొంచెం నా సర్టిఫికెట్స్కి మనీ పే చేయటానికి కానీ, ఇంకా కొన్ని అవసరాలకి నా కోసమే ల్యాప్టాప్ కొనటానికి అలా మనీ కొంచెం బయట తీసుకున్నారనమాట. సో అవన్నా తీర్చేద్దాము, పర్సనల్ లోన్ పెట్టేసి ఇలా డబ్బులు కూడా కనిపించట్లేదు, వాటికి వడ్డీ అయిపోతున్నాయి కదా అని చెప్పి నేను జనవరిలోనో ఫెబ్లోనో నాకు గుర్తులేదు సరిగ్గా, పర్సనల్ లోన్ అయితే అప్లై చేశాను. అండ్ పర్సనల్ లోన్ వచ్చింది. ఎప్పుడైనా మనకి మనీ వస్తున్నాయి అంటేనే ఖర్చులు వచ్చేటట్టు అప్పుడు దాకా మంచిగానే ఉన్నారు మా డాడీ. అప్పుడు సడన్గా మా డాడీకి హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చాయన్నమాట. ఇంకా ఆ పర్సనల్ లోన్ తీసిన ఫోర్ ల్యాక్స్లో కొంత మనీ మా డాడీకి హెల్త్ కోసం యూజ్ చేసేసాము. అండ్ కొన్ని బయట అప్పులు అవి తీర్చేసాము. ఇంకా అప్పటి నుంచి నాకు మంత్లీ వచ్చే శాలరీలో ఇంకా ఫిక్స్డ్గా హాస్టల్కి ఇంత, ఈఎంఐ ఇంత, ఇలా నా ట్రావెలింగ్కి ఇంత అని చెప్పి ఇంకా నేను అప్పుడు ఫస్ట్ టైం, అప్పుడు దాకా నాకు శాలరీ వచ్చేది ఏదో ఒక దానికి అవసరం అయితే వాడేదాన్ని, లేకపోతే ఆ మంత్ ఉండేవి ఆ నెక్స్ట్ మంత్లో ఏమన్నా అవసరం అయితే ఒకేసారి అవి యూజ్ చేసేసేదాన్ని, అలా ఉండేది. బట్ ఆ క్షణం నుంచి నేను ఇంకా ఇలా కాదు, నాకు మంత్లీ ఇప్పుడు ఈఎంఐ ఉంది అండ్ హాస్టల్ ఫీజు ఉంది, నాకు ట్రావెలింగ్ ఛార్జెస్ ఉన్నాయి, ఇవన్నీ నేను ఎలా పడితే అలా యూజ్ చేస్తే నాకు కుదరదు, ఒక్కొక్క మంత్ ఎక్కువ ఒక్కొక్క మంత్ తక్కువ యూజ్ చేయడానికి అవ్వదు ఇక నుంచి అని చెప్పి ప్రాపర్ ప్లాన్ చేసుకోవాలి అని నాకు హైదరాబాద్ వచ్చాకే తెలిసింది. నాకు ఫైనాన్షియల్గా నేను కొంచెం తెలుసుకున్నాను అంటే అది మాత్రం హైదరాబాద్ వచ్చిన తర్వాతే తెలుసుకున్నాను. సో అప్పుడు నాకు మ్యాండేటరీ ఖర్చులు ఏమున్నాయి, ఫస్ట్ నాకు అవసరమయ్యే తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఫ్యూచర్ ప్లాన్స్ అవి ఇవి తర్వాత నాకు ఎవ్రీ మంత్ ఉండే ఖర్చులు ఏంటి అని చెప్పి ప్లాన్ చేసుకుంటూ అప్పుడే స్టార్ట్ చేశాను అనమాట నేను. ఇక మీరు చూస్తే నా ఈఎంఐ వచ్చేసి nine two six eight and hostel fee వచ్చేసి సెవెన్ థౌజండ్.
ఎందుకంటే నేను అప్పటికి చెప్పాను కదా జనవరిలో మాకు హాస్టల్ ఫీజు పెంచేశారు అని చెప్పి. అండ్ ఆటో మాకు ఇరవై ఐదు రూపాయలు ఉండేదన్నమాట. నేను ఇక్కడ ట్వంటీ డేస్ వేసాను, కానీ అక్కడ మేము ట్వంటీ ఒక్కొక్క మంత్ ట్వంటీ త్రీ డేస్ కూడా వెళ్ళాలి. సో నేను యావరేజ్గా వేసుకున్నాను అనమాట. అండ్ వచ్చేటప్పుడు ఈవినింగ్ ఏమో చాలామంది ఫ్రెండ్స్ ఉండేవాళ్ళం కదా, మార్నింగ్ టైం అయితే హడావిడిగా వెళ్ళిపోయేవాళ్ళం, కానీ వచ్చేటప్పుడు కొంచెం దూరం వాక్ చేసుకుంటూ వచ్చేవాళ్ళం అనమాట. అక్కడ సగం దూరం వాక్ చేసిన తర్వాత ఆటో ఎక్కితే మాకు టెన్ రూపీస్ ఛార్జ్ చేసేవాళ్ళు. ఒక్కోసారి ఏమో ఆఫీస్ బస్ అప్పట్లో ఫ్రీనే. సో ఆఫీస్ బస్ టైంకి మేము ఒకవేళ బయటకు వచ్చేస్తే ఆఫీస్ బస్ ఎక్కి సగం దూరం వచ్చేసేవాళ్ళం, అక్కడి నుంచి ఆటో ఎక్కి వచ్చేవాళ్ళం. సో నాకు ఎంత లేదనుకున్నా ఒక థౌజండ్ నుంచి థౌజండ్ ఫిఫ్టీ ఆటో ఛార్జెస్ అయ్యేవి జస్ట్ ఆఫీస్కి వెళ్ళి రావటానికి. అండ్ నేను ఈ ఫ్యూ మంత్స్లో అంటే ఇంటి దగ్గర ఉన్నప్పుడు శాలరీ పెద్ద ఇబ్బంది అయ్యేది కాదు కాబట్టి త్రీ మంత్స్కి ఒకసారి ఎల్ఐసి పే చేసుకునేదాన్ని. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత త్రీ మంత్స్కి ఒకసారి అంటే నాకు ఈ ఫిక్స్డ్ ఈఎంఐస్, ఈ ఆటో ఛార్జెస్, హాస్టల్ ఫీజుతో కుదరని పని అని నాకు అర్థమైంది. ఇంకా నేను అంకుల్కి చెప్పి నేను ఎవ్రీ మంత్ ఆ సెవెన్ థౌజండ్ని కూడా ఎవ్రీ మంత్ పంపిస్తాను అంకుల్, మీరు త్రీ మంత్స్కి ఒకసారి ఎల్ఐసి పే చేసేయండి అని చెప్పాను. ఇంకా అలా ఎల్ఐసి నేను two three four three send చేసేదాన్ని అనమాట అంకుల్కి. తర్వాత ఇంకా ఫస్ట్లో అయితే ఆర్డీ ఏం ప్లాన్ చేసుకోలేదు నేను, ఇక్కడ రాసింది తర్వాత నుంచి కాబట్టి ఆర్డీ కూడా ఉంది. బట్ ఒక మంత్ అయితే నాకు ఆర్డీ లేదు, వన్ ఆర్ టూ మంత్స్. ఇంటికి పంపిద్దామని ఇక్కడ టూ కే రాశాను కదా, అది ఏ రోజు నేను పంపించలేదు. టూ కే కానీ త్రీ కే కానీ ఇక్కడ రాసింది ఏది కూడా నేను పంపించలేదు. నేను అలా ప్లాన్ చేసుకున్నాను అంతే. ఫస్ట్ ఏదైనా ప్లాన్ చేసుకుంటేనే కదా, హండ్రెడ్ పర్సెంట్ ఎవరూ పాటించలేరు, అట్లీస్ట్ ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ మ్యాచ్ చేయగలుగుతాం కదా. సో నేను కూడా అదే చేశాను. ఇక్కడ నాకు E M I nine two six eight, L I C two three four three, hostel fees seven thousand and ఈ ఆటో ఛార్జెస్ వేరీ అవుతూ ఉండేవి. ఎందుకంటే నేను కొన్ని రోజులు ఇంటికి కూడా వెళ్ళొస్తూ ఉండేదాన్ని కాబట్టి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపే అయ్యేవి నాకు ఆటో ఛార్జెస్. అండ్ ఇంకప్పుడు నేను ఎల్ఐసి స్టార్ట్ చేసిన తర్వాత, సారీ ఎల్ఐసి కాదు ఇది ఆర్డీ ఎప్పుడు స్టార్ట్ చేశానంటే, మీరు అక్కడ చూస్తే నా ఆర్డీ ఉంది కదా, నాకు ఆర్డీ స్టార్ట్ చేయాలని ఎప్పుడు అనిపించిందంటే నేను టూ కే కానీ త్రీ కే కానీ నాకు మిగిలితే మిగిలొచ్చమ్మా, నేను ఇంటికి పంపించిన టూ త్రీ కే అంటే అవి మాకేం అవసరం లేదమ్మా, నువ్వేమీ సఫర్ అవ్వకుండా చక్కగా నీ ఖర్చులు నీకు నువ్వు పక్కన పెట్టుకో, ఒకేసారి కావాలన్నా రావు కదా, నువ్వే దాచుకోపోని ఆ డబ్బులు, లేదా గోల్డ్ స్కీమ్లు అవి ఇవి అంటావు కదా అవి ఏమన్నా కట్టుకో అని చెప్పి మా అమ్మ అన్నారనమాట. ఇంకా నేను గోల్డ్ స్కీమ్కి వెళ్దామంటే నాకు ఏమీ ఐడియా లేదు హైదరాబాద్లో గోల్డ్ స్కీమ్ ఏంటి ఎలా అని. ఊర్లోనేమో గోల్డ్ స్కీమ్ ఏమీ ఉండవు. సో ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడు కొన్ని అదే సేవింగ్స్ ప్లాన్స్ ఏంటి అని చెప్పి యూట్యూబ్లో చూసినప్పుడు నాకు కొన్ని ఆర్డీ కనిపించాయి అనమాట. ఆర్డీ కనిపిస్తే ఇంకా సరే క్రియేట్ చేసుకుందాము అని చెప్పి మా బ్రాంచ్లో ఒక ఆయన తెలిసిన ఆయన ఉన్నారు, నేను హెచ్డిఎఫ్సి బ్యాంక్ క్రియేట్ చేసుకున్న దానిలో. సో ఆయనకు కాల్ చేస్తే ఆయనే దగ్గరుండి నాకు ఆర్డీ అకౌంట్ అన్నది క్రియేట్ చేయించారు. దాన్ని నేను చేయటానికి ఇంకొక రీజన్ ఏంటంటే నేను తీసుకున్న లోన్ ఏదైతే ఉందో అది నేను nine two six eight pay చేసేదాన్ని కదా ఎవ్రీ మంత్. బట్ నేను దానికన్నా ఎక్కువ కూడా పే చేసుకోగలను. అంటే ఈ ten thousand seven thirty one ఏదైతే ఉందో అది నేను ఈఎంఐ పే చేయగలను. ఫోర్ ఇయర్స్లోనే తీరిపోయేది నాకు అప్పుడు. కానీ నాది ఫస్ట్ లోన్ అవ్వటం వాళ్ళు డిఫాల్ట్గా ఫైవ్ ఇయర్సే వచ్చింది అని చెప్పారనమాట. సో నేను ఇక్కడ ఎలాగో ఇప్పుడు లోన్ అమౌంట్ అయితే తగ్ పెంచుకుని దాన్ని టెన్యూర్ తగ్గించుకోలేను. అట్లీస్ట్ నేను ఆ అమౌంట్ని ఎలా మంచిగా యూస్ చేసుకోగలను అని ఒకరోజు కూర్చుని ఏదో పిచ్చి పిచ్చిగా రాసుకుంటూ ఉన్నాను అనమాట. రాసుకుని ఓకే నాకు ఇక్కడ సిక్స్టీన్ ఫార్టీ డిఫరెన్స్ వస్తుంది నేను పే చేయగలిగింది. సో ఇంకొంచెం యాడ్ చేసుకుని ఆర్డీ కట్టుకుందాము ఈ ఫైవ్ ఇయర్స్ పాటు, అప్పుడు నాకు ఒక పెద్ద అమౌంట్ వచ్చింది కదా అని అనుకున్నాను ఫస్ట్. మళ్ళీ తర్వాత ఈ లోపు ఏదైనా అవసరం వస్తే నాకు ఉండదు కదా అని చెప్పి ఓకే ఒక వన్ ఇయర్ పాటు ట్రై చేద్దాము, కుదిరితే నెక్స్ట్ ఇంకా మిగిలిన ఫోర్ ఇయర్స్ ఒక పెద్దది కట్టుకుందాము అనుకున్నాను. తీరా చూస్తే ఫిఫ్టీన్ మంత్స్కి నాకు సెవెన్ పాయింట్ వన్ ఇంట్రెస్ట్ కనిపించింది అనమాట ఆర్డీకి. సరే ఇంకో త్రీ మంత్స్ది ఏముందిలే అని చెప్పి అండ్ ఒక రౌండ్ ఫిగర్ కూడా ఉండిద్ది కదా థర్టీ కే అని చెప్పి ఎవ్రీ మంత్ టూ కే చొప్పున నేను ఫిఫ్టీన్ మంత్స్ పాటు ఆర్డీ కడదామని అప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. అప్పుడు దాకా అయితే నాకు ఆర్డీ గురించి కూడా పెద్ద ఏం తెలియదు. ఇంకా అలా ఆర్డీ ఆ రోజు నుంచి స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా అలా E M I, L I C, hostel fee and auto charges, R D, ఇంకా మిగిలిన డబ్బులన్నీ నేను ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఏదో పిచ్చి పిచ్చిగా ఇక్కడ చూస్తే మీరు అండ్ నేను పవర్ బిల్ మాత్రం నాకు శాలరీ నేను ఎర్న్ చేయటం మొదలుపెట్టిన దగ్గర నుంచి ఇంట్లో పవర్ బిల్ నేనే కట్టేదాన్ని. సో పవర్ బిల్ అండ్ అప్పుడు నాకు వైఫై కూడా ఉండేది ఇంట్లో, ఇంటికి వెళ్తూ వస్తూ ఉండేదాన్ని కదా. ఆ వైఫై సెవెన్ హండ్రెడ్ ఉండేది నాకు, సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఉండేది జిఎస్టీతో కలుపుకుని. సో అది పే చేయాలి. అండ్ నా మొబైల్ రీఛార్జ్, ఇంట్లో మొబైల్స్ నేను ఎప్పుడు రీఛార్జ్ చేయలేదు నా మొబైల్ రీఛార్జ్కి. సో దానికి ఒక వన్ కే వేసుకునేదాన్ని, అదొక సెవెన్ హండ్రెడ్, నా మొబైల్ రీఛార్జ్ ఒక త్రీ హండ్రెడ్, అలా ఒక థౌజండ్ అయిపోయేది. అండ్ నేను ఇక ఫుడ్ ఎక్స్పెన్సెస్ అది ఇది, ఎందుకంటే హాస్టల్ హాస్టల్లో ఎలాగో ఫుడ్ పెడతారు, సో నేను బయట ఎక్కువ కొనుక్కోను అని నేను ఫస్ట్లో అనుకునేదాన్ని. ఫస్ట్లో నిజంగానే ఫుడ్ చాలా బాగా పెట్టారు, ఎందుకంటే తక్కువ స్ట్రెంత్ ఉండేవాళ్ళు కాబట్టి ఇంకా అలా సరిపోతాయి అనుకునేదాన్ని. బట్ తర్వాత తెలిసి వచ్చింది ఏంటంటే హాస్టల్లో ఫుడ్ అస్సలు బాగోలేదు. స్ట్రెంత్ పెరిగే కొద్దీ అండ్ అందరికీ ఆఫీస్లో ఓపెన్ చేసే కొద్దీ వాళ్ళకి డిమాండ్ పెరిగిపోతుంది కదా, ఇంకా ఫుడ్ క్వాలిటీ అసలు చాలా తగ్గించేశారు, ఏం బాగుండేది కాదు. ఈవెన్ టిఫిన్ కూడా ఒక్కొక్కసారి చేసేదాన్ని, ఒక్కోసారి చేయను. లంచ్ అయితే అసలు ఎప్పుడూ నచ్చేది కాదు. ఇంకా నేను ఇంటికి టూ కేనో త్రీ కేనో ఇద్దామని అలా రాసుకున్నాను కదా, అవేమీ వర్కౌట్ అయ్యాయి కాదు నాకు. ఇంకా ఆ మనీ కూడా నేనే యూజ్ చేసేసుకునేదాన్ని. ఇంకా అలా ప్రాపర్ ప్లానింగ్ అన్నది నేను హైదరాబాద్ వచ్చి నా ఖర్చులు నేను పెట్టుకుంటూ మొదలుపెట్టిన దగ్గర నుంచే తెలిసింది. ఎప్పుడైనా సరే తల్లి చాటున తండ్రి చాటున పెరిగే వాళ్ళకి ఏది తెలీదు, అది మాత్రం చాలా నిజం. నేను కాలేజ్కి వెళ్ళేటప్పుడు మా నాన్నని అన్ని కావాలి ఇన్ని కావాలి డబ్బులు అని చెప్పి ఏది కొనుక్కోవాలన్నా మా డాడీకి కాల్ చేసేసి డాడీ నాకు ఇంత మనీ కావాలి అని చెప్పి అడిగేదాన్ని. బట్ నేను సంపాదించటం మొదలుపెట్టి నా ఖర్చులు ఎలా ఉంటాయి ఏంటి బయటకు వస్తాయి అని తెలుసుకున్న తర్వాత అమ్మో ఒక ఫ్యామిలీని రన్ చేయటం అంత ఈజీ కాదు, నేను సంపాదించే దానిలో నా ఖర్చులే నాకు సరిపోవట్లేదు, నేను ఇంకో ఫ్యామిలీని ఎలా రన్ చేయగలను, అలాంటిది మా డాడీ ఎంత కష్టపడి రన్ చేస్తున్నారు, మా అమ్మ ఎంత కష్టపడి అన్నీ సర్దుకుని ఇంటిని ఇలా మెయింటైన్ చేస్తున్నారు, వాళ్ళిద్దరూ కలిసి మంచిగా కాన్వెంట్స్లో తర్వాత మంచి మంచి కాలేజెస్లో మేము ఎంత అడిగితే అంత ఇస్తూ అలా పెంచారు అంటే చాలా గ్రేట్ అనిపించింది. వన్స్ నేను హైదరాబాద్ వచ్చాకే అవన్నీ రియలైజ్ అయ్యాను. మీరు కూడా మీ పేరెంట్స్ని ఓ ఇబ్బంది పెట్టకండి, అది కావాలి ఇది కావాలి అని. మీరు ఎర్న్ చేసేటప్పుడు మీరు మీకు నచ్చినట్టు ఉండొచ్చు. సో ముందు నుంచి అయితే వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ముందు బాగా చదువుకుని మంచి జాబ్ తెచ్చుకోండి. అండ్ అలా డిసెంబర్లో నాకు ఫస్ట్ ఇయర్ యానివర్సరీ హైక్ వచ్చిన తర్వాత మళ్ళీ ఏప్రిల్లో హైక్ వచ్చిందనమాట. అప్పుడు కూడా అంతే ఒక థౌజండ్ అలా ఇంక్రీజ్ అయింది నాకు శాలరీలో. అది కూడా నాకు మంచి బ్యాండ్స్ వచ్చాయి కాబట్టి, అంత మంచి బ్యాండ్స్ వస్తేనే నాకు థౌజండ్ ఇంకా అలా పెరుగుతున్నాయి అంటే ఇంకా ఇంకా తక్కువ బ్యాండ్స్ వస్తే ఎలా ఉండిద్దో మీరే ఊహించుకోవచ్చు. ఇంకా తర్వాత నేను ఇంట్లోకి అయితే మనీ ఏమి ఇవ్వలేదు, కానీ మా ఇంట్లో ఫ్రిడ్జ్ పాడైపోయిందనమాట. ఇంకా సో నాకు అప్పుడు క్రెడిట్ కార్డ్స్ కూడా ఏమీ లేవు. సో మా ఫ్రెండ్ క్రెడిట్ కార్డ్తోనే ఫ్రిడ్జ్ ఒకటి ఇంటికి ఆర్డర్ పెట్టేసి ఎవ్రీ మంత్ ట్వెల్వ్ మంత్స్ పెట్టుకున్నాను నేను దాన్ని. ట్వెల్వ్ మంత్స్ నైన్ మంత్స్ గుర్తులేదు నాకు సరిగ్గా. దానికి ఎవ్రీ మంత్ ఫ్రిడ్జ్ ఈఎంఐ కూడా పే చేస్తూ ఉండేదాన్ని. ఇంట్లో అయితే ఇచ్చింది లేదు, కానీ ఇంట్లోకి ఒక వస్తువు అయితే కొంటున్నాను అని నేను ఒక కొంచెం సాటిస్ఫైగా ఫీల్ అయింది అప్పుడే. అండ్ ఇంకొకటి ఏంటంటే నాకు వేరియబుల్ పే ఉండేది, అది త్రీ మంత్స్కి ఒకసారి వస్తూ ఉండేది. సో ఆ ఎక్స్ట్రా వచ్చిన మనీ కూడా నేను అకౌంట్ వేరే అకౌంట్కి వేసేసుకుని ఉంచుకునేదాన్ని. ఎప్పుడైనా చెప్పాను కదా నాకు ఎవ్రీ మంత్ ఒకే శాలరీ వచ్చేది కాదు, ఎందుకంటే హెల్త్ ఇన్సూరెన్స్లని అవని ఇవని ఒక టూ మంత్స్ కట్ అయిపోతాయి. And next salary variable pay అన్నది మనకి ఏప్రిల్ తర్వాత ఒకలా ఉండిద్ది, ఏప్రిల్ ముందు ఒకలా ఉండిద్ది కదా, మన ప్రీవియస్ శాలరీ అలా వేరుగా ఉంటాయి కదా, హైక్ వచ్చిన తర్వాతకి హైక్ వచ్చిన ముందుకి. అలా నాకు ఎప్పుడూ శాలరీ కరెక్ట్ అమౌంట్ అయితే పడేది కాదు. సో నేను ఈ వేరియబుల్ పే త్రీ మంత్స్కి ఒకసారి వచ్చేది కూడా నా పర్సనల్ అకౌంట్లో ఉంచుకుని నాకు ఎప్పుడైనా మనీ తక్కువైనప్పుడు దానిలోంచి తీసి యూస్ చేసుకుంటూ ఉండేదాన్ని. సో అలా అన్నీ మేనేజ్ చేసుకునేదాన్ని అనమాట. ఇదైతే నేను టూ ఇయర్స్ పాటు ఫాలో అయిన మెథడ్. అండ్ టూ ఇయర్స్ తర్వాత నాకు ఈ ఫ్రిడ్జ్ ఈఎంఐ తీరిపోయింది అండ్ ఈ ఆర్డీ కూడా సగం పైన కంప్లీట్ అయిపోయింది. సో దాని తర్వాత నేను గోల్డ్ కానీ అవన్నీ ఎలా ప్లాన్ చేసుకున్నాను ఏంటి అన్ని మిడిల్లో నేను దేవుడు అంటారు కదా, మనం ఒకటి తలిస్తే దేవుడు ఒకటి తలుస్తాడని, అలా నేను మంచిగా అన్నీ ప్లాన్ చేసుకుంటూ వెళ్తున్న సమయంలో మళ్ళీ నాకు కొన్ని హెల్త్ ఇష్యూస్ వచ్చాయన్నమాట. దానికి మనీ చాలా అయిపోయాయి. సో అవన్నీ కూడా నేను ఎలా హ్యాండిల్ చేసుకున్నాను ఏంటి అన్నది ఇంకో సపరేట్ వీడియో చేస్తాను. ఎందుకంటే నా మొత్తం ఈ three and half years to four years జర్నీలో ఈ ఫస్ట్ టూ ఇయర్స్ ఎలా మేనేజ్ చేసుకున్నాను అన్నది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. రిమైనింగ్ మొత్తం అండ్ గోల్డ్ స్కీమ్స్, ఇంకా గోల్డ్ ఎలా పర్చేస్ చేశాను, కొంచెం శాలరీ పెరిగిందా లేదా ఏంటి అవన్నీ తెలుసుకోవాలనుకుంటే మీరు నా సెకండ్ వీడియో నెక్స్ట్ అప్లోడ్ చేసేది కూడా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని వెయిట్ చేయండి. నేను త్వరలోనే పోస్ట్ చేస్తాను. Thank you all.